అన్నదాన ప్రభువే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా చిత్తూరు జిల్లాలో టోటల్ హెల్త్ సంస్థ డెటాల్ బనేగా స్వస్థ్ ఇండియా భాగస్వామ్యంతో స్వచ్ఛ చిత్తూరు, హెల్తీ చిత్తూరు ప్రచారాన్ని ప్రారంభించింది. 4 రోజుల్లో జిల్లాలోని 121 పాఠశాలల్లో సుమారు 20 వేల మంది విద్యార్థులకు పరిశుభ్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. పోస్టర్ పోటీలు, హ్యాండ్ ప్రింట్ ప్రతిజ్ఞలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తవణంపల్లిలో జరిగిన గ్రాండ్ ఫైనల్ కు పుత్తలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ హాజరై విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమం రాష్ట్ర పరిశుభ్రత, ఆరోగ్యకరమైన భవిష్యత్ ఆత్మను ప్రతిబింబించింది.
శ్రీమతి హేమలత ఎంఈఓ తవణంపల్లి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఎస్ పావన, ఎంపీపీఎస్ స్కూల్, తొడత.
లేకపోతే ఏ ఇబ్బందులు వచ్చినా ఒక కాల్ సెంటర్ ఏర్పాటు చేసుకొని ఆ కాల్ సెంటర్ ముందు కూర్చొని ఆయనే మానిటర్ చేస్తూ ఉంటారంటే ప్రజల ఆరోగ్యం పట్ల, ప్రజల జీవన రకరకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నా ప్రజల పట్ల, ప్రజలకు అనేక రకాలుగా ఉపయోగపడే చైతన్య కార్యక్రమాలు నిర్వహించాలని, పిల్లలకు చేతులు కడుక్కునే అలవాటు నుంచి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా స్వచ్ఛ చిత్తూరు, హెల్తీ చిత్తూరు అన్నటువంటి.